అందరికీ నమస్కారం. ఈరోజు మార్కండేయ పురాణంలోని స్వారోచిష మనువు కథను చెప్పుకుందాం. పూర్వం వరుణానదీ తీరంలో అరుణాస్పదం అనే ఒక పట్టణం ఉండేది. అక్కడ ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ప్రవరుడు నియమనిష్టలతో తన ధర్మ మార్గాన్ని ఆచరించేవాడు. గొప్ప భాషా ప్రావీణ్యం కలవాడు. ప్రతిరోజు యజ్ఞయాగాదులు చేసేవాడు. అతిథి సత్కారాలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపేవాడు. గృహస్థు ధర్మాలను చక్కగా ఆచరించేవాడు. ప్రవరుడు గొప్ప అందగాడు కూడా. అయితే ప్రవరుడికి ఒక కోరిక ఉండేది. తాను దేశాన్నంతా చుట్టి రావాలన్న ఆశ ఉండేది. అలా వెళ్తే తన నిత్యకర్మలకు అడ్డు కలుగుతుందని ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఒకసారి సిద్ధుడొకడు తీర్థయాత్రలు చేసుకుంటూ ప్రవరుడి ఇంటికి అతిథిగా వస్తాడు. అతిథి సత్కారాలు అయ్యాక ప్రవరుడు అతడి వద్ద నుంచి తీర్థయాత్రలలో తాను చూసిన ప్రదేశాలను గురించి చెప్పమని ఎంతో ఆసక్తికరంగా వింటాడు. తరువాత ప్రవరుడు సిద్ధుడితో, స్వామి, మీరు చూస్తే చిన్నవారిలాగా ఉన్నారు. క్షేత్రాలు తిరగాలంటే చాలా కాలం పడుతుంది కదా, మీరు ఇన్ని క్షేత్రాలను ఎలా సందర్శించగలిగారు అని అడుగుతాడు. దానికి సిద్ధుడు, నా దగ్గర ఒక లేహ్యం ఉంది. ఆ పసరును అరికాళ్లలో రాసుకుంటే అది మనల్ని ఆకాశ మార్గాన ఎక్కడికి కావాలంటే అక్కడికి క్షణాల్లో తీసుకెళ్తుంది అని చెబుతాడు. ఇది విన్న ప్రవరుడు, స్వామి, నా మీద దయ ఉంచి ఆ పాదలేహ్యాన్ని నా అరికాలికి పూయండి. నేను సూర్యాస్తమయం లోపల మళ్ళీ నా ఇంటికి తిరిగి వచ్చి విధిగా అగ్నిహోత్రాలను చేసుకుంటాను అని చెబుతాడు. బయలుదేరే ముందు సిద్ధుడు ఆ పసరును ప్రవరుడి అరికాళ్లకు పూసి వెళ్ళిపోతాడు. ప్రవరుడు ఆకాశ మార్గాన హిమాలయాలకు చేరుకుంటాడు. చాలాసేపు ఆ హిమాలయ పర్వతాలను చుట్టి ఆ అందాలను చూస్తూ ఎంతో సంతోషిస్తాడు. ఇక సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరుకోవాలని తిరిగి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. అయితే ప్రవరుడి కాలికి రాసిన లేహ్యం మంచుకు కరిగిపోతుంది. అరుణాస్పదం ఎక్కడా, హిమాలయాలు ఎక్కడా? ఇప్పుడు తాను తిరిగి ఇంటికి ఎలా వెళ్ళాలి, తన నిత్యకర్మలను ఎలా చేసుకోవాలి అని విచారిస్తూ ఉంటాడు. ఇంతలో అతడికి వరూధిని అనే గంధర్వకన్య కనిపిస్తుంది. వరూధిని వద్దకు వెళ్ళి తను ఇంటికి వెళ్లే మార్గం ఏదని అడుగుతాడు. వరూధిని ప్రవరుడి అందానికి ముగ్ధురాలైపోతుంది. తిరిగి ఇంటికి ఎందుకు వెళ్లడం, ఇక్కడే ఉండిపో అని అంటుంది వరూధిని. దానికి ప్రవరుడు, నాకు అగ్నిహోత్రాలు చేయవలసిన పని ఉంది, నేను తప్పకుండా వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు వరూధిని, నీ యజ్ఞయాగాదులకు ఫలము లభించి నా వంటి దేవతా స్త్రీ లభించింది కాబట్టి ఇక్కడే ఉండిపో అని అంటుంది. ప్రవరుడు ఆమెను ఆమె మాటలను తోసిపుచ్చి అక్కడి నుంచి వెళ్ళి అగ్నిహోత్రుడిని పూజిస్తాడు. అగ్నిదేవుడు ప్రవరుడిని ఆకాశ మార్గాన తన ఇంటికి చేర్చుతాడు. వరూధిని ప్రవరుడిని ఇష్టపడడం ఒక గంధర్వ యువకుడు చూస్తాడు. అతడు ఎప్పటినుంచో వరూధినిని ఇష్టపడుతున్నాడు. కానీ వరూధిని అతడిని తిరస్కరించింది. ఇదే మంచి సమయం అనుకుని ఆ గంధర్వుడు ప్రవరుడి వేషం ధరించి మాయా ప్రవరుడై వరూధినిని చేరుకుంటాడు.
వరూధిని ప్రవరుడే మళ్లీ వచ్చాడని సంతోషించి అతడితో పాటు సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఉంటుంది. కొన్ని రోజులకు వీళ్లకు ఒక పిల్లవాడు పుడతాడు. అతడే స్వరోచి. వరూధిని దృష్టిలో ఇతడు ప్రవరుడి కొడుకే కాబట్టి అతడికి ఉపనయనాలు చేసి వేద వేదాంగాలను నేర్పిస్తుంది. ధనుర్వేదాన్ని కూడా నేర్పిస్తుంది. స్వరోచి ఒకరోజు మందరగిరి ప్రాంతంలో తిరుగుతూ ఉండగా ఒక స్త్రీ అరుపు వినిపిస్తుంది. స్వరోచి ఆమెతో, ఎవరు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ స్త్రీ, నేను ఇందీవరాక్షుడనే గంధర్వరాజు కూతురిని. నన్ను ఒక రాక్షసుడు తినబోతున్నాడు, అందుకే అరుస్తున్నాను. నేను నా చెలికత్తెలు ఇద్దరు ఇక్కడే విహరిస్తూ ఒక మునిని చూసి అపహాస్యాలు ఆడాము. కోపం వచ్చిన ఆ ముని నన్ను రాక్షసుడు భక్షిస్తాడని శపించాడు. అటుపై నా ఇద్దరు చెలికత్తెలను కుష్టివ్యాధి పీడితులు కమ్మని శపించాడు. నా తండ్రి నాకు ఇచ్చిన శస్త్రాలు అస్త్రాలు నా దగ్గర ఉన్నాయి, అవి నీకు ఇస్తాను, నన్ను రక్షించు అని చెబుతుంది. ఆ దివ్యాస్త్రాలతో స్వరోచి రాక్షసుడిని కొడతాడు. ఆ దెబ్బకు రాక్షసుడికి రాక్షస రూపం పోతుంది. ఓ వీరుడా, నేనే ఇందీవరాక్షుడను. ఈమె నా కుమార్తె మనోరమ. నేను బ్రహ్మమిత్రుడు అనే మునిని ఆయుర్వేద విద్య నేర్పమని అడిగాను. అతడు కాదనడంతో మాయారూపంతో శిష్యులతో కలుసుకుని ఆ విద్యను నేర్చుకున్నాను. తరువాత గురువును పరిహాసం చేశాను. అతడు కోపించి నన్ను రాక్షసుడు కమ్మని శపించాడు. నీ బాణపు దెబ్బ వలన నాకు శాప విముక్తి కలిగింది. నా కుమార్తెను నీకిచ్చి వివాహం జరిపిస్తాను అని అంటాడు. దానికి స్వరోచి ఒప్పుకుంటాడు. చెలికత్తెలు కూడా శాప విమోచనం పొందుతారు. ఆ చెలికత్తెలలో ఒకరైన విభావరి స్వరోచితో, నేను నీకు జంతు పక్షి భాషలను నేర్పిస్తాను అని చెప్పి వాటిని నేర్పుతుంది. తరువాత ఇంకొక చెలికత్తె అయిన కళావతి, నేను ఒక ముని కుమార్తెను. నా తల్లి పుంజికస్థల అనే అప్సరస. పుట్టగానే నన్ను నా తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. పార్వతీదేవి నన్ను కరుణించి నవనిధులను గుర్తించగల పద్మిని అనే విద్యను ఉపదేశించి నీకు స్వరోచితో పెళ్లి జరుగుతుందని దీవించింది. కాబట్టి మనోరమతో పాటు మమ్మల్ని కూడా నీ భార్యగా స్వీకరించు అని చెబుతారు. అలా స్వరోచి ముగ్గురిని వివాహం చేసుకుంటాడు. ఎంతో సంతోషంగా కాలాన్ని గడుపుతున్న స్వరోచి ఒకరోజు వేటకు వెళతాడు. అక్కడ ఒక భల్లూకాన్ని చంపుతూ ఉంటే లేడీ ఒకటి అడ్డం వచ్చి, ముందు నన్ను చంపు, ఎందుకంటే నేను ఇష్టపడిన వాళ్లతో నాకు వివాహం జరగలేదు అని అడుగుతుంది. దానికి స్వరోచి, నువ్వు ఇష్టపడిన వాళ్ళు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ లేడీ నువ్వే అని సమాధానం ఇస్తుంది. స్వరోచి నవ్వి, నువ్వు లేడివి, నీతో నాకు వివాహం ఏంటి అని అడుగుతాడు. దానికి లేడీ, ఒక్కసారి నన్ను కౌగలించుకో, నీకే తెలుస్తుంది అని అంటుంది. స్వరోచి లేడిని కౌగలించుకోగానే ఆ లేడీ ఒక సౌందర్యవతి అయిన స్త్రీగా మారుతుంది. అప్పుడు ఆ స్త్రీ, నేను వనదేవతను, దేవతల కోరికపై నిన్ను వరించడానికి వచ్చాను. మన ఇద్దరికీ ఒక మహానుభావుడు కొడుకుగా పుడతాడు.
అతడు మనువు అవుతాడు అని చెబుతుంది. స్వరోచి ఆమెను గాంధర్వ వివాహం చేసుకుంటాడు. దేవతలందరూ పుష్పవర్షాన్ని కురిపిస్తారు. వీళ్లకు ఒక కొడుకు పుడతాడు. అతడే స్వారోచిషుడు. స్వరోచి కొడుకు కాబట్టి అతడిని స్వారోచిషుడు అని పిలవసాగారు. స్వారోచిష మనువు పాలనలో ధర్మము నాలుగు పాదాల నడిచింది. ఇప్పుడు ఏడవ మన్వంతరము నడుస్తోంది. దానికి అధిపతి వైవస్వతుడు, సూర్యుడి కుమారుడు. ఇదండి స్వారోచిష మనువు కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.